మిధున రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ సంవత్సరం మిధున రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. లాభ వ్యయ స్థానాలలో గురుగ్రహ సంచారం, దశమ స్థానంలో రాహువు, భాగ్యస్థానంలో శని, చతుర్థ స్థానంలో కేతువు, గురు శుక్ర మౌఢ్యములు, రవిచంద్ర గ్రహణాలు ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. దృఢ సంకల్పం కలిగి ఉంటారు. చెయ్యాలి అని అనుకున్న ప్రతి పనిని పూర్తయ్యాక కానీ వదిలిపెట్టరు. కొన్ని ప్రయోగాలు, సాహసోపేతమైనటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. ప్రయోజనాలని అందుకోగలుగుతారు. ప్రేమ ప్రేమ పెళ్లిళ్ల ప్రస్తావన మీకు చాలా చికాకు కలిగిస్తుంది. ప్రేమ అంతా బూటకము, మోసం తప్ప ఏమీ లేదు. మనల్ని ప్రేమించేవారు మనకు దొరకరు, అందరూ ఆశావాదులే అన్న విరక్తి కలిగి ఉంటారు. ఉద్యోగాలలో అన్ని విధాలుగా శ్రమిస్తారు. పని మీద మరింత శ్రద్ధ పెరుగుతుంది. కొత్త అవకాశాలను అందుకోగలుగుతారు. విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్థిరాస్తి అమ్మకాల విషయంలో జాగ్రత్త వహించండి. ఊహించని విధంగా బంధువులు వేధిస్తారు. మనకు రావాల్సిన దానిలో కొంత భాగం కోసం గొడవలు, మోసాలకి పాల్పడతారు. ఆరోగ్య సమస్యలు, పెళ్లి కష్టాలలో ఉన్నాము అని మిమ్మల్ని ధనం అడిగేవారు మోసం చేస్తున్నారన్న విషయాన్ని ఆదిలోనే పట్టుకోగలుగుతారు. వాళ్లతో గల సంబంధాలను తెంచుకుంటారు. ప్రయత్న లోపం లేకుండా నిద్రాహారాలు మాని మరీ కొన్ని పనులను పూర్తి చేస్తారు. కొన్ని కారణాల నిమిత్తం మాత్రం ఇంటికి దూరంగా ఉండవలసి వస్తుంది. దీన్ని సద్వినియోగపరుచుకుంటారు. అధునాతన సాంకేతిక విద్య పట్ల, వ్యాపారాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. వెనుకడుగు వేయకుండా ముందుకు వెళ్ళగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. కొత్త వ్యాపారాలు, భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. వ్యాపారంలో కొత్త ప్రయోగాలు కలిసి వస్తాయి. ఉన్న వ్యాపారాన్ని విస్తరింపజేయడానికి గాను మీడియా, టెక్నాలజీ వాడతారు. ఇవి కలిసి వస్తాయి. టెక్నికల్ వ్యాపారాలు, హార్డ్వేర్ వ్యాపారాలు, కన్స్ట్రక్షన్, బ్యూటీ పార్లర్, కిరాణా, కూరగాయలు, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ వ్యాపారాలు బాగుంటాయి. ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేసే వారికి కలిసి వస్తుంది. ఫుడ్, క్యాటరింగ్, హోటల్ వ్యాపారాల వారికి బాగుంటుంది. అన్ని వృత్తుల్లో ఉన్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. ప్రజల ఆదరణ, అభిమానాన్ని అందుకోగలుగుతారు. రాజకీయాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆ దిశగా అడుగులు పడతాయి. మీ వాళ్ళకి మీ మద్దతు ఇవ్వాలని ఉవ్విళ్ళు ఊరుతారు. వ్యవసాయంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. చేస్తున్నటువంటి పనులలో, వ్యవసాయంలో అన్ని విధాలుగా పాడి పంటలు కలకల్లాడుతూ ఉంటాయి. ఎన్ని ఉపద్రవాలు వచ్చినా, ఎంత విపత్తు వచ్చినప్పటికీ కూడా మీ చేతుల మీదుగా నాటినటువంటి వృక్షాలకు కానీ విత్తనాలకు కానీ వచ్చినటువంటి ప్రమాదం ఏమీ లేదు. చేతికి అంది వస్తుంది, దాన్ని అమ్మగలుగుతారు. అదే విధంగా ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ప్రభుత్వం తరపు నుండి మాత్రం మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలు దక్కకపోవచ్చు. ఇతరితర మాధ్యమాల ద్వారా వచ్చినటువంటి ఉత్పత్తిని అమ్మే విధంగా ఆలోచనలు ముడిపడతాయి. ఎక్స్పోర్ట్ చేయాలన్న విధంగా ఆలోచనలు కలిసి వస్తాయి. ఈ సంవత్సరం ఆరోగ్యరీత్యా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. కుటుంబ అవసరాల కోసం అధికంగా శ్రమ పడతారు. శారీరక బలహీనతని తెచ్చుకునే అవకాశం ఉంది. నేత్ర వ్యాధులు, శిరోవేదన, వెన్ను నొప్పి, జలగండాలు, కొన్ని సందర్భాలలో స్త్రీలకు మిస్క్యారేజ్ అయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా డాక్టర్ల పర్యవేక్షణలో ఉండటం అనేది సూచించడమైనది. మెడికల్గా సపోర్ట్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ సంవత్సరం ఆదాయ విశేషాల గురించి తెలుసుకుందాము. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విదేశీ వ్యాపారాలు, అనుబంధాలు అక్కడికి వస్తాయి. కొత్త పథకాలలో చేరే ఆలోచనలు ముడిపడతాయి. ధనాన్ని నిలువ చేయగలుగుతారు. దీర్ఘకాలిక అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఇప్పటి నుండే చిన్నపాటి సొమ్ముని దాస్తారు. మెల్లగా క్రితం తీసుకున్న రుణాలను కూడా తీర్చివేయగలుగుతారు.
కుటుంబ విషయంగా ఎలా ఉందో తెలుసుకుందాము. కుటుంబ పరమైనటువంటి అవసరాలకు అండగా నిలుస్తారు. అయిన వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకు ఒక మార్గాన్ని సూచిస్తారు. వాళ్ళ పురోగతికి కారణమవుతారు. సంతానం పట్ల బాధ్యత కలిగి ఉంటారు. వాళ్ళని అన్ని విధాలుగా మంచి మార్గంలో ఉంచడానికి కఠినంగా కొన్నిసార్లు ప్రవర్తిస్తారు. కొంతమందికి ఆరోగ్యం బాలేక మీ సహాయ సహకారాలను ఆశించడం అనేది జరుగుతుంది. మీరు కేవలంగా మీరు మీ బాధ్యతలను మాత్రమే నిర్వహిస్తారు. ఈ సంవత్సరంలో సాధించబోయే అంశాలు: జీవిత ఆశయాన్ని సాధించగలుగుతారు. కొత్త వాహనము, స్థలాలు కొనుగోలు చేయగలుగుతారు. ఇంకా ఈ జీవితంలో మనం అవేమీ చేయలేము, అందుకోలేము, సాధించలేము అని అనుకున్న ఒకానొక ముఖ్యమైనటువంటి కుటుంబపరమైనటువంటి విషయంలో విజయం సాధించగలుగుతారు. అధికారిక ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. రాసే పరీక్షల్లో విజయం సాధించగలుగుతారు. ఈ సంవత్సరం మిధున రాశి వారు అన్నింటా విజయాన్ని సాధించడం కోసం అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. మెడలో సుబ్రహ్మణ్య పాశుపత డాలర్ని ధరించండి లేదా చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. ప్రతిరోజు అన్నపూర్ణాదేవి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఈ సంవత్సరం మిధున రాశిలో జన్మించిన స్త్రీలకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మీ పేరు మీద ఉన్న వ్యాపారాలు ఆర్థికంగా బలపడతాయి. జనుల ఆదరణ అభిమానాన్ని అందుకోగలుగుతారు. రాజకీయాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఆ దిశగా అడుగులు ముడిపడతాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. నూతన ఉపాధి అవకాశాలని దక్కించుకోగలుగుతారు. కొన్ని సౌలభ్యాలను కూడా ఏర్పాటు చేసుకోగలుగుతారు. ప్రభుత్వం నుండి లబ్ధి పొందుతారు. జీవిత భాగస్వామి నుండి ఆశిస్తున్న సహకారం లభిస్తుంది. కొన్ని రుణాలను తీసుకునే అవసరాలు ఏర్పడతాయి. మళ్ళీ సంవత్సర ద్వితీయార్థంలో వాటిని పూర్తిగా చెల్లించి వేయగలుగుతారు. మొత్తం మీద ఈ సంవత్సరం మిధున రాశి వారికి అనుకున్నటువంటి అవకాశాలు, అనుకోని నూతన అవకాశాలు రెండు కలిసి వస్తాయి. సకాలంలో వాటిని సద్వినియోగం చేసుకోగలుగుతారు. ప్రయోజనాలను అందుకోగలుగుతారు.